రవి రండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయ వానర్సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర్ సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులు కించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా చేసారండి ఏది సరే అండి వాళ్ళేదో తప్ప చేసారు అని అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదు అండి తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారు చేశారు కదా చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసి ఎన్ని సంవత్సరాల అది ఒక ఇరవై సంవత్సరాలు సంవత్సరాల కింద ఏదో చేసారు అండి మీరు కూడా చదువుకున్న అంటే మాకు ఆయన ఇష్టం సార్ చెప్తే అయినా సరే తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ అండి మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సినిమా సార్ సినిమాల గురించి నేనే సమాజాన్ని కించపరిచే విధంగా చేస్తురని అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము అమ్మాయి కనిపిస్తుందని చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు ఆయన అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామి అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని యవజనని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి నేను అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు సుధీర్ చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంటి ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవ్వరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ మీరు స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుస్తు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి నా పేరు కేశవ్ రెడ్డి అండి కేశవ్ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ కి మాట్లాడుతున్నా ఇది పాయింట్ కానీ సుధీర్ గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏంటండి రెడ్డి గారు ఏంటండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది పద అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపరచు స్క్రిప్ట్లు చేయము హిందువుల పైన యాజ్ హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగింది అని కూడా మీరు పశ్చత్తాపం పడతలేదు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారి మర్యాదతోని మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పారు అట్లా అట్లా

మాట్లాడనండి తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందు కాదయితే అన్నింటికిచ్చపరచు పోస్టులు పెడతాము మాకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు ఏం చెప్పలేదు మీరు మాట్లాడితే ఏం చేయలేము సార్తోడు కాదండి మీరు చేయడమే తప్పలేదు మీరు చిరంజీవి గారు చేసారంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు ఒక నిమిషం రవి గారు ఒకమిషం నచ్చలేదు ఇంకా సినిమా చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మా దృష్టికి వచ్చింది గనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ గనక మీకు కాల్ చేస్తాను నేను అసలు ఏంది మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీరు నేను ప్రశ్నిస్తాను డన్ సార్ నేను ఒకటే ఫైనల్ గా ఏం చేస్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అంటే ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి లైకులు చేసి స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ అంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నాకు సమాధానం సార్ మేము హిందూని చె హిందుని మేము హిందుయన్ నేను ఇండియన్ అని చెప్పి భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర మత ఇతర మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ హిందువులు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని ధైర్యంగా చెప్తున్నా

మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడం లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు చేసారు ఎవరు చేసిన హిందూ సమాజాన్ని తింత ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్కడ అయితే మాకు చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి కాబట్టి మీరు తప్పు చేసారు కాబట్టి మీరు తప్పు చేసిరని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపర్చినట్టే మీకు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా